గోవిందనగరి అనే గ్రామంలో సుందరయ్య అనే రైతు కొడుకు రమేష్. అతను పదో తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే కానీ కోపిష్టి. కాకపోతే ఎంత కోట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతూ ఉండేవాడు. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తూ ఉండడంతో అతని తండ్రి సుందరయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఒక మేకు కొట్టు అని చెప్పాడు. రమేష్ ఆ తర్వాత రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. ఓ రోజు సుందరయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకులతో తలుపు చూడడానికి అసహ్యంగా ఉంది కదా, నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటివాళ్ళు కూడా నిన్ను అలాగే చూస్తారు అని చెప్పాడు. అర్థమైంది నాన్న, నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు రమేష్. అప్పుడు సుందరయ్య, మంచిదే, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకును తీసేస్తూ ఉండు అన్నాడు. రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు. అతను మేకును తొలగించిన ప్రతి చోట తలుపు పైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోయింది. రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసిన వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు సుందరయ్య రమేష్ భుజం మీద చేయి వేసి, నువ్వు ఎదుటి వాళ్ళపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ళ మనసులో నువ్వు ఓ మేకును దించినట్టే. ఆ తర్వాత చెప్పే క్షమాపణ కొట్టిన మేకును తీయడం లాంటిది. నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసినా ఎదుటివాళ్ల మనసుపైన ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది. కాబట్టి ఎవరిని అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పాడు సుందరయ్య. సుందరయ్య మాటల్లోని నిజాన్ని గ్రహించిన అతని కొడుకు రమేష్ మరెప్పుడూ ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు. Thank you for watching.